జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము 103. మారుతి మృత సంజీవిని, విశల్యకరణి, సంధానకరణి, సావరణిలను తెచ్చి రామలక్ష్మణులను ఇతర సర్వ సైన్యాన్ని మూర్ఛ నుంచి మృతి నుంచి కాపాడుట. చాలా బాగా వర్ణించారు వాల్మీకి మహర్షి. చూద్దాం. అధర్మ యుద్ధంలో ఆరితేరినటువంటి ఇంద్రజిత్తు తన మాయా యుద్ధంతో బ్రహ్మాస్త్రాన్ని శ్రీరాముని సైన్యం పైన మంత్రించి విడిచాడు. ఆ అస్త్రానికి ఎదురు తిరగక రాముడు, లక్ష్మణుడు, ఇతర వానర వీరులందరూ కూడా భూమిపైన పడిపోయారు, మూర్ఛ. రాముడు, లక్ష్మణుడు, మారుతి, విభీషణుడు, సుగ్రీవుడు, అంగదుడు, ఇతర నలుడు, నీలుడు లాంటి వారందరూ కూడా మూర్ఛలో ఉన్నారు. కానీ చాలామంది ఆ బ్రహ్మాస్త్రానికి చనిపోయారు. ముందుగా ఆ బ్రహ్మాస్త్రం నుంచి తేరుకున్నటువంటి విభీషణుడు లేచి దివిటీ పట్టి మొత్తం సైన్యాన్ని కలయి చూసి లెక్కించాడు. అతని లెక్కలో అప్పటికి 67 కోట్ల మంది వానరులు, భల్లూక సైన్యం చనిపోయారు. చాలా చాలా బాధపడ్డాడు రావణ సోదరుడు, ఉత్తముడైనటువంటి విభీషణుడు. విభీషణుడు అలా ముందుకెళ్తూ హనుమను చూశాడు. హనుమను లేపాడు. హనుమ మెల్లగా లేచాడు. హనుమ, ఆ దుష్ట ఇంద్రజిత్తు ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రం వల్ల మన సైన్యం 67 కోట్ల మంది చనిపోయారు. రమ్ము, మనం ఇంకా మన ఇతర ముఖ్యులు శ్రీరాముడు, లక్ష్మణుడు ఎలా ఉన్నారో చూద్దాం అని ముందుకెళ్దాం అని వెళ్తున్నారు. విభీషణుడు, మారుతి ముందుకెళ్ళగా అక్కడ వారికి జాంబవంతుడు కనిపించాడు. అతన్ని చూసి సుగ్రీవుడు ఎక్కడున్నాడని మళ్ళీ ఎదుగుతున్నారు. సుగ్రీవుడు కనిపించలేదు. వారికి కనిపించింది జాంబవంతుడే. జాంబవంతుడు అడుగుతున్నాడు, జాంబవంత, నీకు శరీరము బాగానే ఉన్నదా? శరీరం రక్తం కారుతున్నది, చాలా బలహీనంగా ఉన్నారు, లేవగలరా అడుగుతున్నాడు విభీషణుడు. అతను చూసి మెల్లగా కళ్ళు తెరిచినటువంటి ఆ భల్లూకరాజు అంటున్నాడు, విభీషణ, మారుతి క్షేమంగా ఉన్నాడా చూసి చెప్పు నాకు అని మెల్లగా అంటాడు. ఆ మాట విన్నటువంటి విభీషణుడు ఆశ్చర్యపోయాడు. పెద్దవారు, గౌరవనీయులు మీరు ఇలా తేరుకొని మారుతి క్షేమంగా ఉన్నాడా అని అడుగుతున్నారేమి? శ్రీరాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, అంగదుడు వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారని ముందు అడగవలేను కదా అని అంటాడు. అనేసరికి అంటాడు భల్లూకరాజు, విభీషణ, మారుతి క్షేమంగా ఉంటే రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, అంగదుడు, నేను, నీవు, ఇతర మొత్తం సైన్యం అంతా క్షేమంగా ఉంటారు. ఎందుకంటే అతడు వాయుదేవుడికి, అగ్నిదేవుడికి సర్వ సమానమైనటువంటి శక్తివంతుడు కనుక అతడు గనుక క్షేమంగా ఉంటే మనందరము క్షేమంగా ఉన్నట్లే భావించు అంటాడు. అలా భల్లూకరాజు జామవంతుడు అనగానే హనుమ పక్కనే ఉండి అతనికి నమస్కరిస్తూ, మహాత్మా నమస్కారములు, నేనే మారుతిని, క్షేమంగా ఉన్నాను, సెలవీయ ప్రార్థన అంటాడు. అనేసరికి జామవంతుడు మెల్లగా లేచి కూర్చొని, హనుమ నాయన క్షేమంగా ఉన్నావా? నీవే ఈ శ్రీరామ సైన్యాన్ని కాపాడగల సమర్థుడు. అదిగో అక్కడ చూడు, శ్రీరాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, అంగదుడు అందరూ కూడా మూర్ఛలో ఉన్నారు. చాలా సైన్యం మరణించింది, వీరిని కాపాడగల శక్తి నీకే ఉన్నది అని అంటాడు. హనుమ అంటాడు, మహాత్మా, నా వలన అంతటి ఘనకార్యము జరుగునా? ఎలాగోనా నేను చేయగలను చెప్పండి అని అంటాడు. అప్పుడు అంటాడు భల్లూకరాజు, హనుమ, నీవు తక్షణమే ఈ లవణ సముద్రాన్ని, ఈ భూభాగాలను దాటి అంతరిక్ష మార్గములో అతి త్వరగా హిమాలయాలకు చేరుకోవాలి. అక్కడ నీకు వృషభగిరి, కైలాసగిరి కనిపిస్తాయి. ఆ రెండు పర్వతాల మధ్య ఒక వాషది పర్వతం నీకు కనిపిస్తుంది. ఆ పర్వతం పైన నీకు సంజీవని పర్వతము, సంజీవని మొక్కలు, విశల్యకరణి, సంధానకరణి, సావరిణి అనే దివ్యమైనటువంటి ఔషధ మొక్కలు కనిపిస్తాయి. ఆ దివ్యమైన ఔషధ మొక్కలు కల ఆ చిన్నపాటి పర్వతంలో నీవు అతి జాగ్రత్తగా జాగరూకుడివై ఆ మృత సంజీవిని మొక్కలను, విశల్యకరణి మొక్కలను, సంధానకరణి మొక్కలను, సావరణి కరణి అనే ఈ 4 రకాల గొప్ప ఔషధ మొక్కలను నీవు జాగ్రత్తగా తీసుకొని తెల్లవారే జాములాగే ఇక్కడికి రావాలి. మారుతి, ఆ మృత సంజీవిని మొక్కల వాసన చూస్తే చాలు చనిపోయిన వారు బ్రతికి లేస్తారు. ఆ విశల్యకరణి మొక్కల ఆకుల వాసన చూస్తే ఎట్టి వారికి ఎట్టి గాయములు తగిలినా కూడా ఆ గాయములు తక్షణం సమసిపోతాయి, మాడిపోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. సంధానకరణి ఆకుల మొక్కల వాసన వింటే, వాసన చూస్తే చాలు ఇరిగిపోయిన ఎముకలు, విడిపోయిన శరీర భాగములు కూడా కలిపి వాళ్ళు ఆరోగ్యంగా లేచి నిలబడతారు. ఇక నాలుగో మొక్క అయినటువంటి సావరణికరణి మొక్కల యొక్క వాసన తగిలితే మూర్ఛ పడిపోయిన వారు కూడా లేచి తిరిగి పూర్వపు శక్తితో యుద్ధం చేస్తారు. అట్టి గొప్ప ఔషధ మొక్కలు అవి. వాటిని నీవు చాలా జాగ్రత్తగా తీసుకొని సూర్యోదయానికి చాలా ముందుగా రావాలి. హనుమ, నీవు తప్ప ఈ పని ఇంకెవ్వరు కూడా చేయలేరు, త్వరగా బయలుదేరి వెళ్ళుము అంటాడు. హనుమ సమాధానమిస్తూ, ఆర్య, అట్లాగుననే నేడే నేను బయలుదేరి వెళ్ళి మీరు చెప్పిన కార్యం తప్పక పూర్తి చేసుకుని సూర్యోదయానికి ముందే వత్తును అని చెప్పి బయలుదేరుతాడు అత్యంత వేగంతో ఆ హనుమ గాలిలో. హనుమ త్రికూట పర్వతం మలయగిరి నుంచి ప్రచండ వేగంతో బయలుదేరి హిమాలయాలకు చేరుకున్నాడు. భల్లూకరాజు చెప్పిన విధంగా అక్కడ వెతికాడు. హనుమకు ఈ 4 ఔషధ మొక్కలు కనిపించలేదు. హనుమ వెతికి వెతికి సమయాభావం అవుతుందని భావించిన వాడై మొత్తం ఔషధ శిఖరాన్ని పెకలించి తన భుజాలపై ఎత్తుకొని అక్కడి నుంచి ప్రచండ వేగంతో తిరిగి లంకకు వచ్చాడు. వచ్చేసరికి ఇంకా సూర్యోదయం కాలేదు. ఇది ప్రచండ వేగంతో ప్రయాణించగల శక్తి ఒక్క హనుమకే ఉన్నది అని మనందరికీ నిరూపితమైనది. మారుతి అత్యంత వేగంగా తెచ్చి ఆ ఔషధ శిఖరాన్ని వానర వీరుల మధ్య దించాడు. అందులో ఉన్నటువంటి మృత సంజీవిని, విశల్యకరణి, సంధానకరణి, సావర్ణీకరణల వాసనలతో మొత్తము సైన్యము వానర వీరులు శ్రీరామ లక్ష్మణులు అందరూ కూడా క్షేమంగా బయటపడ్డారు. అందరూ మేల్కొన్నారు. తిరిగి వారి యొక్క పూర్వపు శక్తి వారందరూ సంపాదించుకున్నారు. అక్కడ ఉన్నటువంటి వానర వైద్యులు ఈ మొక్కల వాసనను మొత్తం సైన్యానికి అందరికీ వాసన వచ్చే విధంగా చేశారు. మొత్తం వానర సైన్యం లేచి యుద్ధానికి సమాయత్తమైపోయింది. అయితే మరి ఈ ఔషధ మొక్కల యొక్క వాసన అక్కడ చనిపోయి ఉన్నటువంటి రాక్షస వీరులకు తగలలేదా? తగులుతుంది ఉంటే లేరు కదా. దుష్టరావణుడు ఏం చెప్పాడు ముందు? చనిపోయిన తమ రాక్షస వీరులను వెంటనే సముద్రంలోనికి విసిరేయమని చెప్పి ఉన్నాడు. అందువల్ల రాక్షస వీరులు చనిపోయిన వారంతా కూడా సముద్రంలో పడి ఉన్నారు. వారిని సముద్ర జీవులు భక్షించేశాయి. కనుక రాక్షస వీరులు ఎవరు కూడా ఈ మృత సంజీవిని, విశల్యకరణి, సంధానకరణి, సావర్ణకరణిల వల్ల ఉపయోగం పొందలేకపోయారు. ఒక్క వానర వీరులే పొందారు. దీనికి కారణము రావణుడి యొక్క దుష్టబుద్ధి వల్ల వారి రాక్షస వీరులందరూ కూడా సముద్రంలో పడిపోవడమే. మొత్తం వానర సైన్యం, భల్లూక సైన్యం మేల్కొనగా భల్లూకరాజు మరలా హనుమను పిలిచి, నాయన హనుమ, ఇది చాలా పవిత్రమైనటువంటి ఔషధ మొక్కల శిఖరం. దీనిని మరలా అతి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి ఎక్కడి నుంచి తెచ్చావో అక్కడ పెట్టిరా అంటాడు. అలాగనే మహాత్మా అని హనుమ ఆ యొక్క ఔషధ మొక్కల శిఖరాన్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి ఎక్కడి నుంచి పెగిలించాడో అక్కడ పెట్టేసి త్వరగా వచ్చేసాడు. అతన్ని చూసినటువంటి శ్రీరాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, అంగదుడు అంతా చాలా చాలా పొగిడారు హనుమను. చాలా చాలా పొగిడారు. భల్లూకరాజు జాంబవంతుడైతే మాత్రం హనుమను గట్టిగా కౌగులించుకున్నాడు. చెప్పిన పని చాకచక్యంగా సరియైన కాలంలో పూర్తి చేసావు నాయన, అందరినీ కాపాడావు అంటూ బాగా మెచ్చుకున్నాడు. అందరూ హనుమకు జేజేలు పలికారు. జై శ్రీమన్నారాయణ.